నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, ఎర్రగడ్డ మార్కెట్లో ఎన్ని దూడలు ఉన్నారు?
నాలుగు.
నాలుగు. ఇది మీదేనా అన్న?
మా
ఎంత పడ్డా అన్న ఇది?
డెబ్బై పడ్డది.
అన్న డెబ్బై అన్న.
డెబ్బై పడ్డది.
ఎంత చెప్పారు అన్న వాళ్ళ ముందు?
ఓ ఎనభై చెప్పారు.
ఎనభై చెప్పిండు, మీరు డెబ్బై కొన్నారు, పదివేలు తగ్గించారు. ఓకే, ఇది ఎన్ని సంవత్సరాల వయసు ఉంటా అన్న?
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాల వయసు ఉంటా?
రెండు మూడు.
రెండు లేదా మూడు. సుడిది ఏమైనా ఉందా అన్న? సుడి ఏమైనా ఉందా?
ఉంది.
ఎన్ని నెలలు చెప్పారు?
మూడు నెలలు చెప్పారు.
మూడు నెలలు చెప్పిరా?
డెబ్బై పడ్డది.
ఎన్ని నెలలు చెప్పిరా అన్న సుడి?
మూడు నెలలు చెప్పారు.
మూడు నెలలు. చెక్ చేయించరా? చెక్ చేయించలేదు. ఇంకేమి తీసుకురా అన్న?
ఇవే అన్ని నాలుగు.
ఇది కూడా మీదేనా? ఓకే, ఇది ఎంత పడ్డది?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు. ఓకే, ఇది కూడా సుడిదేనా అన్న?
ఈయన నీకు ఉండదు.
ఇది ఈయనకి ఉందా? అరవై ఐదు వేలు ఒకట తులసి పడ్డానే. ఓకే, ఇది అన్న చూసుకున్నా అడ్డర్ చూడండి, ఈయనకి ఉందంటే అడ్డర్ చేస్తుంది. ఓకే, ఈ మిన్ని కూడా మీదేనా? ఇది ఎంత పడ్డా అన్న?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై.
రెండుటికి
ఈ జత ఈ జత ఒకటి ఇరవై, ఒక ఒక్కొక్కటి అరవై అరవై. ఇది కూడా సుడిదేనా అన్న?
నా స్టూడియో అన్నారు కానీ మరి
సుడి చెప్పారు కానీ ఇంకా తెలియదు. ఓకే, చూడండి. ఎప్పుడు వచ్చిరా అన్న? ఫస్ట్ టైం వచ్చిరా? ఇంతకుముందు వచ్చిరా?
ఇంతకుముందుకు ఒకసారి వచ్చినాం కానీ మళ్ళీ రాలే.
ఇంతకుముందు ఒకసారి వచ్చారు, ఇది రెండోసారి ఇది. అప్పుడు ఎన్ని కొన్నారు? అప్పుడు ఎన్ని కొన్నారు?
అప్పుడు ఆవును కూడా పోయినాం ఒకటి.
అప్పుడు ఆవులు కొనండి. ఓకే, ఇప్పుడు దూడలు కొన్నారు. ఓకే అన్న, thank you అన్న. ఈ జత అయితే లక్ష ఇరవై వేలు అని చెప్పారన్న. అయితే చూడండి, మిన్ని దూడ ఇది. నాకు తెలిసి మార్కెట్లో ఇదే నాలుగు దూడలు ఫస్ట్ అమ్మ సేల్ అయిన దూడలు ఇవి. ఈరోజు మార్కెట్ కొద్దిగా డల్లే ఉంది. ఇది చూడండి, బాగుంది ఇది పడ్డ అయితే. ఈ బర్రె చూస్తున్నా లక్ష రూపాయలకైతే కొన్నారని చెప్తున్నారు. పచ్చి గేదె, రోజు మీద అయితే పది లీటర్ పాలు ఉన్నాయని చెప్తున్నారు. చూడండి, కొన్నారు, తీసుకెళ్తున్నారు. లక్ష రూపాయలకైతే ఈ గో గేదె అనేది కొనడం జరిగింది. రోజు మీద అయితే పది లీటర్ పాలు ఉన్నాయని చెప్తున్నారు.
ఓకే, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి ఇలాంటి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. ఈ దూడ చూస్తున్నాయి కదా, ఇరవై మూడు వేలకైతే అన్న కొన్నారని చెప్తున్నారు. ఇది జాఫరాబాదీ బ్రీడ్ అయితే ఉంది. ఇది జాఫరాబాదీ బ్రీడ్ అయితే ఉంది. ఇరవై మూడు వేలకైతే తీసుకున్నారని చెప్తున్నారు. ఇప్పటిదాకా మనం ఫుల్ వీడియోలో చూసినాం కదా, దానిలో ఇది కూడా ఇది మనం అక్కడ వీడియో తీసిన తీయడానికి అయితే వెళ్ళినాం, అంతలోపు అయితే సేల్ అయింది. ఇది ఇక్కడ కట్టేశారు. ఇరవై మూడు వేలకైతే అయితే సేల్ అయిందని చెప్తున్నారు. టూ ఇయర్స్ అయితే ఉంటుంది దూడ అయితే, టూ ఇయర్స్ ప్లస్ ఉంటుంది. నమస్తే అన్న.
అన్న నమస్తే.
అన్న మీ పేరన్నా?
వెంకటేష్.
వెంకటేష్ అన్న. ఎర్రగడ్డ మార్కెట్లో ఎన్ని గేదెలు కొన్నారన్న?
అర్థం కాదు.
ఎన్ని గేదెలు కొన్నారు?
రెండు
రెండు. ఓకే, ఎంత పడ్డా అన్న రేట్ ఇది?
ఒకటి తొంభై ఒకటి ఒకటి
తొంభై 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 పడ్డాయి రెండు కలిసి.
తొంభై ఒకటి ఒక్కొక్కటి.
ఓకే, తొంభై ఒకటి ఇది. ఓకే, ఎన్ని లీటర్ పాలు ఉన్నాయని చెప్పిరానా?
మూడు మూడు అన్నారు.
మూడు మూడు ఉన్నాయన్నా? రోజు మీద ఆరు లీటర్లు. ఓకే, ఈ గేదె అన్న?
ఇది కూడా అంతే, తొంభై ఒకటి.
ఇది తొంభై వేలకి, తొంభై ఒకటి ఇది కూడా. దీని దగ్గర పాలు ఎన్ని చెప్పిరా?
దీని దగ్గర కూడా మూడు ఉన్నాయి.
పూటకు మూడు, రోజు మీద ఆరు లీటర్లు. ఓకే అన్న. ఎర్రగడ్డ మార్కెట్ ఫస్ట్ టైం వచ్చిరా అన్న? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిరా?
ఇంతకుముందు వచ్చినామన్న.
ఓకే అన్న, thank you అన్న. ఓకే, రేట్లు అయితే తెలుసుకుందాం మనం అయితే. నైంటీ వన్ ఈచ్ బఫెల్లో రెండు కొన్నారు అంతే అన్నగారు అయితే. Ninety one thousand per day six litres అని చెప్తున్నారు. ఆర్డర్ చూసుకోవచ్చు మనం. ఇప్పుడిప్పుడే గేదెలు కొంటున్నారు, అక్కడ నుంచి తీసుకొస్తున్నారు చూడండి. కొన్న గేదెలు అయితే ఇప్పుడు వస్తున్నాయి. మ్యాక్సిమం నాకు తెలిసి ఇది ఫస్ట్ కొన్న గేదెలు, రెండు గేదెలు అయితే మార్కెట్లో ఉన్నాయి. సరే, ఆ గేదెల రేట్లు కూడా తెలుసుకున్నాం. జాఫరాబాది ఇప్పుడే వచ్చింది, సేల్ అయితే అయింది, ఇప్పుడే కొన్నారు. ఇది సెవెంటీ ఫైవ్ థౌసండ్కి అయితే కొన్నారు. సుడి గేదె, ఆరు నెలలు చెకప్ కూడా అయిపోయింది. ఇక్కడ డాక్టర్ చెకప్ చేసి ఇక్కడ రాశారు కూడా. సెవెంటీ ఫైవ్ థౌసండ్కి అయితే కొన్నారు ఈ గేదె అయితే. సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలు అయితే కొన్నారు ఈ గేదె అయితే ఇప్పుడే మార్కెట్లో. ఎర్రగడ్డ మార్కెట్ ఇది. చుడత గేదె అయితే చూసుకోండి క్వాలిటీ.
అరవై రూపాయలు.
మార్కెట్లో మనం సుడి గేదెలు తీసుకునే ముందే, తీసుకున్న తర్వాత అయినా సరే, తీసుకునే ఉద్దేశం ఉన్నా సరే ఏంటంటే చెకప్ అయితే కంపల్సరీ చేయించుకోండి. సుడి ఉందా లేదా అనేది మనకి కన్ఫర్మేషన్ అయితే ఉండాలి. ఇది జాఫరాబాద్ గేదె చూస్తున్నారు కదా, ఇది ఎయిటీ ఫైవ్ థౌజండ్కి అయితే కొన్నారని చెప్తున్నారు. జాఫరాబాద్ గేదె ఒక నాలుగు నాలుగు లీటర్ పాలు ఉన్నాయని చెప్తున్నారు. Four four litres per day వచ్చేసి ఎయిట్ లీటర్స్ అయితే మిల్క్ అయితే ఉన్నాయి. రోజు మీద ఎనిమిది లీటర్ పాలు అయితే ఉన్నాయి. ఎయిటీ ఫైవ్ థౌజండ్కి అయితే తీసుకున్నారు జాఫరాబాద్ గేదె. ముందు నుంచి చూపిస్తుంది ఒకసారి చూడండి. ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఎనభై ఐదు వేలు. ఇప్పుడిప్పుడే మార్కెట్ అయితే కొనడం అయితే స్టార్ట్ అయింది. మార్కెట్లో సేల్స్ ఇప్పుడే జరుగుతున్నాయి. ఇది అయితే చూస్తున్నారు కదా, సెవెంటీ ఫైవ్ థౌజండ్కి అయితే ఇప్పుడే కొన్నారు, ఇక్కడ కట్టేశారు. సెవెంటీ ఫైవ్ థౌజండ్ దూడ లేదు, ప్యాకెట్ ఉంది. ప్యాకెట్ అంటే తిత్తి బొమ్మ. జాఫరాబాదీ క్రాస్ అయితే ఉంది. జాఫరాబాదీ ఏ బ్రీడ్ అనుకుంటా, ఏ బ్రీడ్ అయితే COMMENT చేయండి, మనకు కొద్దిగా కన్ఫ్యూజింగ్ అవుతుంది. సెవెంటీ ఫైవ్ థౌజండ్ రోజు మీద ఎనిమిది లీటర్ పాలు ఉన్నాయని చెప్తున్నారు. అడ్రస్ చూసుకోవచ్చు. ఈ దూడ చూస్తున్నారు కదా, అరవై ఎనిమిది వేలకి అయితే కొన్నారు గేదె. అంటే ఇది బుల్, ఇది చూస్తున్నా కదా, మురికి చేంజ్ చేస్తున్న తాడైతే అరవై ఎనిమిది వేలకైతే కొన్న ఆయన అన్న అరవై ఎనిమిది వేలకైతే అయ్యింది ఇది. చూడండి వయసు అయితే ఎంత ఉంటుంది అంటే టూ ఇయర్స్ ప్లస్. దో సాల్ ऊपर रहता ना భాయ్, దో సాల్ రెండు సంవత్సరాల పైనే ఉంటుంది. బుల్ గురించి చెప్పాలంటే మినిమం మన దగ్గర ఒక ఐదు గేదెల పైన ఉంటే మనకు బుల్ అయితే మెయింటైన్ కంపల్సరీ చేయాలి. ఎందుకంటే సెవెన్ల మీద ఆధారపడకండి, అంటే టైంకి డాక్టర్ ఉంటాడో ఉండడా అని చెప్పి కూడా డౌట్ అయితే ఉంటుంది. మనం బుల్ అయితే మెయింటైన్ కంపల్సరీ చేయండి ప్రతి డైరీ ఫామ్లో. ఈ గేదె చూస్తున్నారు కదా, లక్ష పదిహేను వేలకైతే సేల్ అయింది ఎర్రగడ్డ మార్కెట్లో. హెవీ సైజ్ ఫస్ట్ ఇప్పుడు తీసిన వీడియోలలో హెవీ గేదె అంటే ఇదే. లక్ష పదిహేను వేలకి ఏడు నెలల సుడి. చెకప్ కూడా అయిపోయింది. నిపల్స్ అంటే రొమ్ములు చెక్ చేపి చెక్ చేసుకుంటున్నారు రైతు, కొన్న రైతు అయితే అది ఇబ్బంది పెడుతుంది. ఇది రోజు మీద ఒక ఆరు లీటర్ పాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. చెకప్ కూడా అయిపోయింది, సెవెన్ మంత్స్ అని రాశారు.
లక్ష పదిహేను వేలు రేటు. లక్ష పదిహేను వేలు అయితే రేట్ గేదె అయితే. సెవెన్ మంత్స్ చెకప్ కూడా అయిపోయింది. రోజు మీద ఆరు లీటర్ పాలు కూడా ఉన్నాయి. ఎర్రగడ్డ మార్కెట్ వ్యూ మొత్తం ఇదంతా చూసిన మార్కెట్ మొత్తం ఇలా ఉంటుంది. పై పైనుంచి చూస్తే ఇవన్నీ ముంగలవన్నీ దూడలే. ఇవన్నీ కొన్న తర్వాత గేదెలన్నీ తెచ్చి ఇక్కడ చెట్టు కింద కట్టేసుకుంటారు చాలా మంది అయితే. ఇవన్నీ కొన్న గేదెలు, ఇవి గేదెలు దూడలు ఏమన్నా సరే. ఇదంతా ఎర్రగడ్డ మార్కెట్. ఈ సైడు దూడలు అయితే ఎక్కువ ఉంటాయి, ఆ లాస్ట్ వరకు ఉంటాయి, ఆ చెట్టు వరకు మొత్తం. ఈ గేదె చూస్తున్నారు కదా, ఆరు నెలల సుడి గేదె ఇది. చెకప్ కూడా అయిపోయింది. తొంభై వేలకి అయితే కొన్నారు ఇది. పాలు మీ పాలు కూడా ఉన్నాయి. రోజు మీద అయితే ఆరు నుంచి ఏడు లీటర్ పాలు కూడా ఉన్నాయి. అడ్డర్ కూడా చూసుకోవచ్చు, అడ్డర్ ఉంది. సిక్స్ మంత్స్ కాబట్టి పాలు కూడా ఇస్తాయి ఇది. పాలు కూడా పిండుకోవచ్చు. ఆరు
మీరే కొన్నారా అన్నాదే? అన్నా కొన్నావా? అది కూడా స్కూటీదేనా? ఇది ఒక్కటి మీరు కొన్నారా? ఐదు నెలలు చెక్ చేసిల్లా?
ఐదు నెలలు అయితే ఉన్నాయి.
పాలు ఇస్తుందా ఏమన్నా? తెలియదు పాలు.
ఈ గేదె చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎయిటీ థౌజండ్కి అయితే కొన్నారు. దూడ ఉంది. రోజు మీద ఎనిమిది లీటర్ పాలు అయితే ఉన్నాయి. ఎయిటీ థౌజండ్ అయితే గేదె ఇది. చూడండి అడ్డర్ క్వాలిటీ, పాలనరాలు కూడా చూడండి.